పాపారావు చుట్ట వెలిగించి నెత్తిన వేసుకున్న శాలువాని భుజాన వేసుకున్నాడు. ఇంకెవరో వస్తున్నారు. ఆమెని లాక్కొచ్చిన వాళ్ళిద్దరూ పాపారావు కాకుండా ఏవో సీసాలు తీసుకొచ్చినవాడు. ఆమె కాకుండా వాళ్ళు నలుగురున్నారు. బాబుగారు కనికరించండి, ఆమె ఏడుపు గొంతుతో అడుగుతోంది. ముందు కళ్ళు తాగని కమ్మగా, ఆ పైన మాట్లాడుకుందాం అని సీసానెత్తిపట్టి గటగటా తాగడం మొదలుపెట్టాడు. నేనలాంటి దాన్ని కాదు, నన్ను వదిలిపెట్టండి. దీనంగా ఉన్నాయి ఆమె మాటలు. కష్టపడి ప్రోగ్రాం పెట్టుకుంది నువ్వు సతీ సావిత్రివా లేక శూర్పణఖవా అని కాదు. నీకు తెలుసా, బకాసురుడికి బండెడన్నం, రెండెద్దులు, ఓ మనిషిని ఆ ఊరు మనుషులు రోజుకొకళ్ళు పంపేవాళ్లు. అది అగ్రిమెంటు. అలాగే ఆ బకాసురుళ్లా ఈ ఊళ్ళో ఈ పాపారావుకి రోజుకో ఆడది కావాలి. నా మొగుడు చంపేస్తాడు. నిన్న నన్నా? ఎక్కసెక్కంగా అడిగాడు. ఇద్దర్ని. ఆడి బొంద, నిన్ను చంపితే నాకొచ్చే నష్టంగాని కష్టంగానీ లేదు. ఇక నన్నంటావా, నా జోలికొస్తే సమాధి కట్టించేను. అయినా ఇంటి దగ్గర మత్తుగా తాగి పడుకున్నాడు. ఏనుగులు తొక్కినా లేవడు. ఇక్కడ పనైపోతే ఈ నా కొడుకులు నిన్ను క్షేమంగా ఇంటి దగ్గర వదిలేస్తారు. ఆమె రెండు చేతులు జోడించింది. నాకిష్టం లేదు. చేతులుంది జోడించడానికి కాదు, ఆలింగనం చేసుకోవడానికి. చెప్పానుగా నాకిష్టం లేదు, ఈసడింపుగా అంది. ఆమెలో ఇప్పుడు కాస్త మొండి ధైర్యం వచ్చినట్లుంది. ఏ ఆడదైనా ఇంతే. నా ప్రాణం పోయినా పర్వాలేదు, నీ కోరిక తీర్చను అంది మొండిగా. మూడో సీసా పూర్తి చేశాడు. ప్రాణం పోయాక నువ్వేం తీరుస్తావే? ఇక నిన్ను గుటకాయ స్వాహా చెయ్యాల్సిందే. లేచి నుంచున్నాడు. నా మొగుడు సంగతి నీకు తెలీదు, నరికి పోగులు పెట్టి సంతలో అమ్మేస్తాడు. శ్మశానంలో సంచరించే ప్రేతాత్మలు సైతం ఉలిక్కిపడేలా ఫెళ్ళుమని నవ్వాడు పాపారావు. ఎందుకే వాడంటే నీకు భయం? భయం కాదు, మొగుడన్న గౌరవం. గౌరవమే కాని ప్రేమలేదుగా. ఛీ, నీకంటే పశువు నయం. ఆమె గెడ్డాన్ని పట్టుకున్నాడు. విదిలించి కొట్టిందామె. ఛీ, దొంగ సచ్చినాడా! రహస్యంగా జరిగిపోయే కార్యక్రమాన్ని రసాభాస చెయ్యొద్దు. నువ్వు మంచిగా ఒప్పుకుంటే నాతో సరిపోద్ది. పెంకి వేషాలు వేస్తే ఈ నా కొడుకులు కూడా నంజుకుంటారు. గబ్బాలనామెని గట్టిగా కౌగులించుకున్నాడు. ఆమె అతని పట్టు నుండి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తోంది. అతని బలం ముందు ఆమె ప్రయత్నం సాగడం లేదు. ఆమె బాధతో అరుస్తూనే అతని జుట్టుని గట్టిగా పట్టుకుని అతని తలని వెనక్కి విరచడానికి ప్రయత్నిస్తోంది. నన్ను చంపినా లొంగను. అతని చేతికండని గట్టిగా కొరికేసిందామె. పాపారావు కీచుగరిచాడు. చేతిని వెనక్కి లాక్కుంటూ ఆమె కాలుతో అతన్ని ఒక్క తన్ను తన్నింది. పాపారావు వెల్లకిల్లా వెనక్కి పడ్డాడు. ఆమె చివాల్న లేచి పరిగెత్తబోయింది. కాని లాఘవంగా ఆమె పమిటి చెంగును అందుకున్నాడు పాపారావు. ఆమె ఒంటి మీద నుంచి చీర ఊడి అతని చేతిలోకొచ్చేసింది. నిస్సహాయ స్థితిలో మతి చలించిన వాళ్లా చూస్తూ రెండు చేతుల్ని గుండెలకు అడ్డు పెట్టుకుంది.
100 గొడ్లని తిన్న రాబందు ఒక గాలివానకి నేల కొరుగుతుందంటారు. ఈ పాపారావు కూడా అంతే. ఎప్పుడు ఇలాంటి దారుణం చేసే సమయంలోనే దెబ్బతింటాడు. ఆమెకు ఆ క్షణంలో ఏం చేయాలో తోచలేదు. కాని మరుక్షణంలోనే అనుకుంది, ఆ దెబ్బ నేను ఎందుకు కొట్టకూడదు? వాడికి లొంగిపోవడం కన్నా మరణమే మేలు అన్న నిర్ణయానికొచ్చిందామె. కాని చచ్చే ముందైనా ఆ కిరాతకుణ్ణి దెబ్బతీయాలి. కాని అది సాధ్యమా? మనిషి రక్తాన్ని సారా తాగినట్టు తాగేగల కిరాతకులు వాళ్ళు. ఒక్కళ్ళు కాదు, ఇద్దరు కాదు, నలుగురున్నారు. ఆపదలో చిక్కుకున్న ఓ మధ్యతరగతి స్త్రీ తను. ఒరే, నేను ఊళ్ళోకెళ్ళి అల్లరి చేశానంటే నీ బతుకేమవుతుందో ఆలోచించుకో, అపరకాళ్లే అరిచింది. పాపారావు గొల్లుమని నవ్వాడు. చాటింపేసుకో, నా గురించి తెలియని వాళ్ళెవరూ లేరు. నన్ను ప్రశ్నించే దమ్మున నా కొడుకెవరూ లేరే. అడిగాడనుకో సమాధైపోతాడు. గుచ్చుగుచ్చి చూసిందామె. ఇంటికొచ్చి తలుపు తడితే ఎవరో అనుకుని తీసింది. అంతే, కత్తితో బెదిరించి తనని చీకట్లో అక్కడికి లాక్కొచ్చాడు. అకస్మాత్తుగా జరిగిన పరిణామానికి నోరెత్తలేక బేలగా వచ్చేసింది. తను అరవడానికి కూడా అవకాశం లేకపోయింది. తన భర్త లేస్తే గొడవ. ఆమెకు అయోమయంగా ఉంది. ఆమె చురుగ్గా ఆలోచిస్తోంది. రవిచంద్ర అక్కడ పరిస్థితి అంచనా వేసుకుంటున్నాడు. అంత దయనీయ స్థితిలో కూడా ఆమె కనబరుస్తున్న ధైర్యాన్ని మెచ్చుకోకుండా ఉండలేకపోయాడు రవిచంద్ర. ప్రాణభీతిని కలిగించి ఆమెనక్కడికి తీసుకొచ్చారని కూడా గ్రహించాడు. శీలం పోగొట్టుకోవడానికన్నా ప్రాణాన్ని పోగొట్టుకోవడానికే చాలామంది ఆడవాళ్లు సిద్ధపడతారు. అత్యాచారానికి గురైన కొందరు పరువు కోసం నోరెత్తరు. మరికొందరు పోలీసు రిపోర్టులిచ్చి కోర్టుకెక్కుతారు. అయితే అందులో ఎంత శాతం కోర్టుల్లో బలంగా నిలబడి దోషులుగా శిక్షించబడుతున్నారు? పాపారావు పులిలా ఆమె మీద పడ్డాడు. అతని అనుచరులు చెట్టు దగ్గర కూర్చుని కళ్ళు తాగుతూ పులి లేడిని చంపి తినగా మిగిలిందాన్ని తినడానికి పొంచి ఉన్న నక్కల్లా తిలకిస్తున్నారు. అదో ఆటగా ఉంది వాళ్ళకి. ఆమె పెనుగులాడుతోంది. పాపారావు బలం ముందు ఆమె చాలడం లేదు. ఈ వేటలో ఎంతో అనుభవం గల అతని నుంచి తప్పించుకోవడం అంత సులువు కాదు. ఆమె కాలుకు తన కాలుతో మడతవేసి కిందకు పడేసి అమాంతం ఆమె మీద పడ్డాడు. కాళ్లు రెండు వెనక్కి లాక్కుని మోకాల్తో అతన్ని డొక్కలో పొడిచింది. అయినా అతను ఖాతరు చేయలేదు. ఆమెకు అర్థమైపోయింది, తన బతుకు నాశనమైపోతుంది, ఇక తప్పించుకోవడం సాధ్యం కాదు. మనిషి రక్తం రుచి మరిగిన మేనీటర్లా ఆడదాన్ని మానభంగం చేయడంలో కడు సమర్థుడు. తనని ఇంకొంచెం సేపట్లో అతను ఏడుపొస్తోంది. తనని రక్షించేవాళ్లే లేరా? కళ్ల నుంచి కన్నీరు జారుతోంది. బలం సన్నగిల్లి ఇక తప్పించుకోవడానికి ప్రయత్నించడం మానేసింది. పాపారావు దాంతో విజృంభించాడు. ఇక ఆలస్యం చేయకు, చెవి దగ్గర గుసగుసగా వినిపించింది. రవిచంద్ర మెడలో ఉన్న మఫ్లర్ని తలకి చుట్టుకున్నాడు. శరీరంలోని బలాన్నంతా చేతుల్లోకి కాళ్లలోకి కూడదీసుకుని యా అని పెడబొబ్బ పెట్టాడు. రివ్వున ఎగిరి పాపారావు ముందు వాలాడు. అతని జుట్టును చేత్తో పట్టుకుని పైకి లేపి ఓ ముష్టి గాతానిచ్చాడు.
ఆ దెబ్బకి 4 గజాల దూరంలో పడ్డాడతను కీచుగా అరుస్తూ. కింద పడున్న చీరని ఆమె మీదకి విసిరి పైకి లేవబోతున్న పాపారావుని కాలుతో మొహంపైన కొట్టాడు. అమ్మా! విరుచుకు పడిపోయాడతను. జరిగిందేంటో అర్థం కాక అతని అనుచరులు సైతం బిత్తరపోయారు. ఇన్ని సంవత్సరాలుగా నిరాటంకంగా పాపారావు చక్రం తిప్పుతున్న ఆ ప్రదేశంలో ఈ హఠాత్ పరిణామం దిగ్భ్రాంతిని కలిగించింది. అడవి కుక్కల్లా తన మీదకు దూసుకొస్తున్న రౌడీలకేసి చూస్తూ గాల్లోకి లేచాడు రవిచంద్ర. చుట్టుముట్టబోతున్న ఆ ముగ్గుర్ని ఒకడి దవడెముక విరిగిపోయేలా ఒక పాదం, రెండోవాడి ముక్కు దూలంపైన రెండో పాదం తగిలాయి. చచ్చాం బాబోయ్! నేలపైన వాలుతూనే మూడోవాణ్ణి ఈడ్చి డొక్కలో తన్నాడు. పైకి లేవబోతున్న ఒకడి ఛాతిపైకి ఎగిరి నుంచుని రెండోవాణ్ణి పైకి లేపుతూ కాలు మడిచి మోకాలతో గెడ్డం కింద కొట్టాడు. అంతే, వాడికి స్పృహ తప్పి కింద పడ్డాడు. తన కాళ్ళని పట్టుకుని కింద పడేయడానికి అతడు చేస్తున్న ప్రయత్నం చూసి కాలు పైకి లేపి ఛాతిపైన తన్నాడు. నోట్లోంచి రక్తం కక్కుతూ తల పక్కకు వాల్చేశాడు వాడు. పెద్దగా అరుస్తూ కత్తితో తనపైన దాడి చేయబోతున్న మూడో రౌడీని నడుం విరిగేలా తన్నాడు. పాపారావుని పైకి లేపాడు. అతని కంఠాన్ని చేతితో పట్టుకుని నొక్కుతూ గొంతు మార్చి అన్నాడు. యారా, నువ్వు బకాసురుడివా? నీకీ ఊళ్ళో రోజూ ఓ ఆడది కావాలా? నిన్ను నీ అనుచరుల్ని ఒకే కాష్టంలో తగలబెట్టేస్తాను. నీకు అడ్డు వచ్చిన వాళ్ళని సమాధి కట్టడం నీకు అలవాటైతే నీలాంటి తోడేళ్లని వేటాడి అస్థికల్ని బురదగుంటలో కలపడం నా హ్యాబిట్. ఊపిరి ఆడడం లేదు. వికృతంగా రవిచంద్రకేసి చూస్తున్నాడు. ఆ పట్టునుంచి విడిపించుకోలేకపోతున్నాడు. వాణ్ణి చంపేయ్, ఆమె ఏడుస్తూ అరిచింది. నిజమే, వాణ్ణి చంపడానికి చక్కని అవకాశం. ఒక్క తోపు తోశాడు పాపారావుని. వెల్లకిల్లా పడిపోయాడు. పక్కనే ఉన్న గ్రానైట్ రాయిని చేతుల్లోకి తీసుకుని అతని తలపైకి విసరబోతుంటే, వద్దు వద్దు, నన్ను చంపకు భయంతో అరిచాడు పాపారావు. చావంటే భయం దేనికిరా? మనుషుల్ని చీపురు పుల్లలు విరిచినంత సులువుగా హతమార్చడం నీకు అలవాటేగా. నాకు నువ్వు పూచిక పుల్లలాంటివాడివి. నిన్ను చంపితే ఆడవాళ్లు ఊళ్ళో నిర్భయంగా నడిరాత్రి కూడా తిరగలుగుతారు. గంభీరంగా అతనంటుంటే పాపారావు వణికిపోయాడు. వద్దు కృష్ణ, ఇది సమయం కాదు. వీడంత తేలిగ్గా చావకూడదు. నీకు నాకు చేసిన అన్యాయమేమిటో వీడి ద్వారానే అందరికీ తెలిసేలా చెయ్యాలి. వీడి చుట్టూ నరకాన్ని సృష్టించి వేధించి వేధించి చంపాలి. చెవి దగ్గర మానస గుసగుసగా చెబుతోంది. చేతిలో రాయి పక్కకు పడేశాడు. అదే అదనుగా అతను లేచి పరిగెత్తబోయాడు. అతన్ని వెనక నుంచి ఒక్క తన్ను తన్నాడు. బోర్లా పడ్డాడు. ఆడవాళ్లు ప్రాణానికంటే ప్రాణంగా చూసుకునే మానాన్ని హరించడానికి గుడ్డలు ఊడదీయడం కాదురా, మగాడివేగా. నేనిప్పుడు నీ గుడ్డలు విప్పేస్తా, వెళ్ళు ఊళ్ళోకి, సిగ్గంటే ఏంటో తెలుస్తుంది. అతని షర్టుని పంచిని లాగేశాడు. వద్దు, నా బట్టలు నాకిచ్చే, ప్రాధేయపడుతూ అడిగాడు. ఏం పర్వాలే, నువ్వేమీ ఆడదానివి కాదు, మగాడివి. ఛాతి విరుచుకుని మరీ వెళ్ళు. ఆడవాళ్ని వివస్త్రలుగా చేసి పైశాచిక ఆనందం పొందినప్పుడు ఈ సిగ్గు మరిచిపోయావా? నువ్వెవరు? రవిచంద్ర అతని ప్రశ్నకి గంభీరంగా నవ్వాడు. నిన్ను సంహరించడానికి మనిషిగా అవతరించిన యముణ్ణి, పరిగెట్టు. పాపారావు అక్కడి నుంచి పరుగెట్టాడు.
పదమ్మా వెళదాం, నిన్నింటి దగ్గర దింపుతాను మఫ్లర్ని మెడలో వేసుకుంటూ అన్నాడు రవిచంద్ర. ఆమె అతని మొహంలోకి చూసి ఉలిక్కిపడింది. నువ్వా అంది ఆశ్చర్యంగా. రవిచంద్ర అప్పుడు చూశాడు పరీక్షగా ఆమెని. ఆమె చంద్రిక, మీసాలరాయుడి భార్య. ఎవరి వల్లనైతే తను దెబ్బలు తిని ఆ ఊళ్ళో అడుగు పెట్టవలసొచ్చిందో ఆమె చంద్రిక. ఆమె వెంటనే అతని గుండెలపైన వాలిపోయి వెక్కి వెక్కి ఏడవడం మొదలుపెట్టింది. ఏడవకు, ఏం కాలేదుగా అన్నాడు. దేవుళ్ళ వచ్చి కాపాడావు, నీ రుణాన్ని ఈ జన్మలో తీర్చుకోలేను ఏడుస్తోంది చంద్రిక. ఆమెను సముదాయిస్తూ భుజాల చుట్టూ చేతుల్ని వేసి మరుభూమి నుంచి రోడ్డు మీదకి నడిపించాడు రవిచంద్ర. చేతులు కడుక్కుని నాప్కిన్తో తుడుచుకుంటున్న రవిచంద్ర డాక్టర్ అన్న పిలుపుకి వెనక్కి తిరిగి చూశాడు. నాగేశ్వరి. ఏంటి అడిగాడు. ఆమె సందేహిస్తూ 2 క్షణాలాగింది. చెప్పు సిస్టర్. ఆమె దీనంగా చూసింది. నాకెందుకో భయంగా ఉంది. అతను చిన్నగా నవ్వాడు. నేనున్నానుగా, భయం దేనికి? అభయం ఇస్తున్నట్టుగా అంటున్నాడతను. ఆ మాటల్ని ఏ విధంగా అన్వయించుకోవాలో అర్థం కాలేదు. తనకి జీవితమంతా తోడుంటాడా? సాధ్యం కాని దాని గురించి సాధ్యంగా ఊహించుకోవడం ఎంతో తెలివి తక్కువతనం. అది కాదు, చెప్పు. నాకు తెలియకుండానే ఏదో జరుగుతోంది డాక్టర్. నేనేంటో నా పేరేంటో కూడా తెలియని ఓ భయంకర స్థితికి నేను లోనైపోతున్నాను. నాకు పిచ్చిగాని పడుతోందా? ఉద్వేగంగా అడిగింది నాగేశ్వరి. రవిచంద్ర నిశితంగా ఆమె మొహంలోకి చూశాడు. ఆమె ఆ విషయమే చెబుతుందని అతను ముందుగానే ఊహించాడు. అతనికి తెలుసు అలా ఎందుకు జరుగుతోందో. మానస ప్రేతాత్మ తన బాధని వ్యక్తం చేసుకోవడానికి ఆమెని ఆవహిస్తోంది. మానసెవరో, ఆమె తనని ఎందుకు ఆవహిస్తోందో నాగేశ్వరికి తెలీదు. ఆ విషయాన్ని తను కూడా ఆమెకు చెప్పలేని స్థితిలో ఉన్నాడు ప్రస్తుతం. ఆ ప్రేతాత్మ వల్ల కొన్ని నిమిషాల పాటు వింత ప్రవృత్తికి లోనవుతుందే తప్ప దానివల్ల నాగేశ్వరికి ఎలాంటి ప్రమాదం సంభవించదు. అతను చిన్న మందహాసం చేశాడు. చెప్తున్నానుగా, నీకేం భయం లేదు నాగేశ్వరి అన్నాడతను. అంటే నాకేం జరగదా? అప్రయత్నంగా అడిగింది. నువ్వు పూర్తి ఆరోగ్యంతో ఉన్నావు. బహుశా నీ మనసులో ఏదో ఉంది. ఆ విషయాన్ని బయటికి చెప్పలేక టెన్షన్కి గురవుతున్నావనిపిస్తోంది. నాగేశ్వరి అతని కేసి చూస్తూ ఉండిపోయింది. నిజమే రవి, నా మనసులో నువ్వంటే నాకున్న ప్రేమ హిమశిఖరాల స్థాయిలో పెరిగిపోతుందని ఎలా చెప్పను? అసలు ప్రేమంటే ఏమిటి? ప్రేమంటే ఓదార్పు కాదు, ప్రేమంటే మీరే. మీరు ప్రేమ ఒకటే. ఆ ఒక్కటి నా గుండె అని చెప్పాలనిపించింది. కానీ ఆమె గొంతు దాటి ఆ మాటలు బయటికి రాలేదు. ఆమెకి తెలుసు మంగళతో అతని సాన్నిహిత్యం. తెలిసే తన మనసుని అతని ముందు పరిస్తే నిరాదరణని తట్టుకోగలదా? బహుశా ఆ ఆలోచనలే తనని పిచ్చిదాన్లా ప్రవర్తించేలా చేస్తున్నాయి. ఆ సమయంలో తనేం మాట్లాడింది కూడా గుర్తురావడం లేదు.
తండ్రి చూస్తే దిగులు పడుతున్నాడు. ఏ దెయ్యమో పట్టిందేమో భూతవైద్యుడికి చూపించమంటుంది తల్లి. దెయ్యాలుంటాయా? వెర్రిగా నవ్వుకుంది నాగేశ్వరి. మనిషిని వక్రమార్గంలో నడిపించే ఆలోచనలే దెయ్యాలై పీడిస్తాయి. కాని తన ఆలోచనలు వక్రమైనవి కాదే. ప్రేమించడం నేరం కాదే. ప్రేమ ప్రేమే. ప్రేమలేని జీవితం జీవితమే కాదు. తన మనసుని అదుపులో పెట్టుకోలేకపోతోంది. అంతేకాని తన ఆరాధనని ఎవరూ ఆపలేరు. ఆఖరికి రవిచంద్ర కూడా. అతని ప్రేమకి తను నోచుకోకపోయింది. కనీసం అతని కనుసన్నల్లో మెలగలిగితే అతను తనకి దూరమన్న విషయాన్ని మర్చిపోగలుగుతుంది. ప్రేమంటే కేవలం సెక్స్ కలయిక కోసం కాదు, శారీరకంగా కలవాలన్న కాంక్ష కన్నా అతని చేరువలో అతన్ని చూస్తూ జీవించగలిగితే చాలన్న నిర్ణయానికి వచ్చిందామె. నాకు నిద్రపోవడానికి ఇంజెక్షన్ ఇవ్వండి. అది అలవాటైతే ఆరోగ్యం దెబ్బతింటుంది. తర్వాత ఆ సంగతి ఆలోచిస్తాను. నాకు నిద్రపోవాలనుంది. అప్పుడే ఒంటరిగా పిచ్చి ఆలోచనలు వస్తున్నాయి, తట్టుకోలేకపోతున్నాను అంది. అతను సిరంజి తీసి ఆమెను కూర్చోమన్నట్టు సైగ చేశాడు. ఆమె కూర్చుంది. ఆమెకి ఇంజెక్షన్ చేసి పైకి లేవబోతుంటే నాగేశ్వరి చేతుల్ని అప్రయత్నంగా పైకి లేపి అతని మెడ చుట్టూ వేసింది. అతను అర్థం కాక ఆమె మొహంలోకి చూశాడు. అతని మొహాన్ని దగ్గరకు లాక్కుంది నాగేశ్వరి. అతని పెదవులతో ఆమె పెదవుల్ని కలిపి మృదువుగా ముద్దు పెట్టుకుంది. రవిచంద్ర నిర్ఘాంతపోతూ నాగేశ్వరికేసి చూశాడు. ఆమె కళ్లల్లో వింతకాంతులు ప్రజ్వరిల్లుతున్నాయి. అది మానస ప్రభావంతో కూడిన చర్య కాదని అతనికి తెలుస్తూనే ఉంది. ఎందుకంత చొరవ చేసింది? ఏంటిది? ఆందోళనగా అడిగాడు. ఆమెలో ఏదో తప్పు చేశానన్న భావం ఎక్కడా కనిపించలేదు. నెలవంక నవ్వినట్టు చిరునవ్వు ఆమె పెదవులపైన లాస్యం చేస్తోంది. ఈరోజు మీకేదైనా కానుక ఇవ్వాలనుకున్నాను, కానీ టైం లేకపోయింది. అందుకే అపూర్వమైన ఈ కానుకని మీకు ఇచ్చాను. ఇంతవరకు ఎవ్వరికీ ఇవ్వంది, మీకే మొదటిసారిగా ఇచ్చుకున్నాను. గుర్తుపెట్టుకుంటారు కదూ? అడిగింది నాగేశ్వరి. నాకు కానుకివ్వాల్సినంత విశేషం ఏముంది? అర్థం కానట్లు చూశాడు రవిచంద్ర. ఆమె అతని కేసి చూసింది. నిజంగానే అతనికి గుర్తులేదా, లేక ఆ విషయానికంత ప్రాముఖ్యత ఇవ్వదలుచుకోలేదా? ముందు తెలీదు, తెలిస్తే మీకు తలంటు పోసి కొత్త బట్టలు వేసి ఉయ్యాల్లో పడుకోబెట్టి. అతను అసహనంగా చూశాడు. నాకు నీ మాటలు అర్థం కావడం లేదు, ఆమె చిరుకోపంతో అంది. నటించకండి. ఇంత వివరంగా చెప్పినా బెల్లం కొట్టిన రాయిలా కూర్చుని విసిగించే ప్రశ్నలు, పైగా ఈవేళ మీ బర్త్డే చెప్పింది. అతను ఆశ్చర్యంగా చూసి ఓ ఐసీ అన్నాడు. Many returns of the day. అతను చిన్నగా నవ్వాడు. నాకే గుర్తులేదు, నీకెలా తెలిసింది? మనసుంటే మార్గముంటుంది. ఇందాకే మీ డైరీలో మీ బయోడేటా కనిపించింది. దానిలో మీ బర్త్ డేట్ కూడా నోట్ చేసుంది. కాస్త వ్యవధి అవడంతో సెలబ్రేట్ చేసేందుకు వీల్లేకపోయింది. అందుకే మీరు వెళ్ళిపోతున్నారని. మీకు నచ్చలేదా? అడిగింది. అతను మందలింపుగా చూశాడు. మరీ ఇంత ఖరీదైన సాహసం ఆడవాళ్లు చేయకూడదు. పర్వాలేదు, మీకోసం ఎలాంటి సాహసమైనా చేస్తాను. ఆమె గొంతులో జీర పలికింది. Thanks. లేచి నుంచున్నాడు. నేను ఎన్నో అనుకున్నాను తెలుసా? మెల్లిగా అంది. ప్రశ్నార్థకంగా చూశాడతను.
అప్పుడే పుట్టిన పాపాయిలంటే నాకెంతో ఇష్టం. ఇంకా ఎత్తుకుని ఆడించాలనుకున్నాను. చందమామని చూపిస్తూ లాలిపాట పాడాలని, గోరుముద్దలు తినిపించాలని. స్టాప్! ఆమె ఉలిక్కిపడి చూసింది. అప్పుడే పుట్టిన పాపాయిలు చందమామని చూడరు, గోరుముద్దలు తినరు నవ్వుతూ చెప్పాడు. కనీసం ఈవేళ మా ఇంట్లో భోంచేసి వెళ్ళొచ్చుగా. Thank you. ఖరీదు కట్టలేని బహుమతిని నాకు తెలియకుండానే ఇచ్చావు. ఇంకేమీ అవసరం లేదు చెప్పాడు రవిచంద్ర. ఆ మాటలు ఆమె ఉత్సాహాన్ని చంపేశాయి. కనీసం నా తృప్తి కోసం అర్థిస్తున్నట్లుగా అడిగింది. నాకు కొంచెం పనుంది, ప్లీజ్. బ్యాగ్ని చేతుల్లోకి తీసుకున్నాడు. అతను తన రిక్వెస్ట్ని కూడా కాదని నిర్లక్ష్యం చేస్తున్నాడనే భావం ఆమెని ముళ్ళుతో గుచ్చినట్టు అనిపించింది. పనంటే బంగ్లాలోనేగా? కాస్త ఉక్రోషంగా అడిగింది. అవును, నిశితంగా ఆమె కేసి చూస్తూ చెప్పాడు రవిచంద్ర. అతన్నింకా బతిమలాడి తనని తాను చిన్నబుచ్చుకోవడం ఇష్టం లేక మౌనంగా ఉండిపోయింది. కాని ఆమె కళ్లల్లో నీరు సుడులు తిరగడం చూసి రవిచంద్ర ఏమనుకున్నాడో గాని, ఓకే, రాత్రికొస్తాను అన్నాడు. ఆమె మొహం విప్పారింది. ఎదురుచూస్తుంటాను ఆనందంతో అంది. రవిచంద్ర అడుగులు ముందుకు వేస్తూ మంగళెందుకు రాలేదో అని మనసులోనే అనుకున్నాడు. గేటు తీసుకుని లోపలికి వెళ్లి బంగ్లాకేసి నడవసాగాడు రవిచంద్ర. గత రాత్రి పాపారావుని తను దెబ్బతీశాడు. అతను గాని తనని గుర్తుపట్టాడా అన్న సందేహం క్షణంపాటు అతనికి కలిగింది. తనెవరో తెలియకుండా ఓ ఆడమనిషి శీలాన్ని కాపాడ్డానికి మాత్రమే తను అతన్ని కొట్టాడు. ఆ తృప్తి మాత్రమే అతనికి మిగిలింది. హాల్లోకి ప్రవేశించగానే సోఫాలో కూర్చుని పైపు తాగుతున్న పాపారావు కనిపించాడు రవిచంద్రకి. పాపారావు నొసలు చిట్లించి చూశాడు రవిచంద్రని. ఎందుకొచ్చావు? ఆ రోజు నా కూతురు తుమ్మములు దిగిందని నీ దగ్గరికొస్తే దాని వెంటపడొచ్చావు. తర్వాత మా చెల్లెలు వేలు తెగిందని పిలిస్తే వచ్చావు. ఇప్పుడిద్దరూ బాగానే ఉన్నారు. నాకైతే ముళ్ళు గుచ్చుకోలేదు, వేలు తెగలేదు అన్నాడు హేళనగా. అతని కేసి పరీక్షగా చూశాడు రవిచంద్ర. మొహంపైన దెబ్బలు తగిలినట్టు తెలుస్తూనే ఉంది. నిజమే పాపారావు గారు, మీకు ముళ్ళు దిగలేదు, వేలు తెగలేదు. కానీ మీకు దెబ్బలు తగలని ఎవరో చెప్పారు, అందుకే చూసిపోదామనొచ్చాను. అతని మాటలకి పాపారావు ఉలిక్కి పడ్డాడు. ఎవడా నా కొడుకు చెప్పింది? నాలిక తెగ్గొస్తాను అరిచాడు. మీ కొడుకో ఇంకెవడు కొడుకో నాకైతే తెలీదు. విషయం తెలిసొచ్చాను. మీ మొహం పైన కమిలినట్లు కనిపిస్తోంది. దెబ్బలెలా తగిలాయి? ఎవరైనా కొట్టారా? ఇదిగో టూ మచ్చో టూ మచ్చో, నన్ను కొట్టడమంటే మాటలా? మరి ఆ దెబ్బలు? వెటకారంగా అన్నాడు రవిచంద్ర. తేనెటీగలు కుట్టాయి అన్నాడు పాపారావు. వెంటనే ఇంజెక్షన్ చేయించుకోవాలని తెలీదా? నీ వైద్యం నాకు అవసరం లేదయ్యా, నువ్వెళ్ళు. అవి తేనెటీగలు కుట్టినట్లేవు, ఎవరో పిడికిలు బిగించి గుద్దినట్టు కనిపిస్తున్నాయి. టీటీ చేయించుకోండి డాక్టర్గా, ఇది నా సలహా. రవిచంద్ర మాటలకి అడ్డొస్తూ నాకొద్దు మగడా అంటే మళ్ళీ ఇంజెక్షన్ అంటావు? రవిచంద్ర చూపు పాపారావుకి 2 అడుగుల దూరంలో పోకుతూ వస్తోన్న 4 అంగుళాల ఎర్రతీలు మీద నిలిచింది.
తేలుకుట్టినా చేయించుకోరా అడిగాడు. పాపారావు పగలబడి నవ్వడం మొదలుపెట్టాడు. తేలా నన్ను కుట్టడమా? హహా! అబ్బా అన్నాడు ఒక్కసారిగా నవ్వు నాపేసి. ఓకే, ఇప్పుడు మిమ్మల్ని ఎర్రతేలు కుట్టింది. ఎర్రతేలు విషం తలకెక్కితే చాలా ప్రమాదం చెప్పాడు రవిచంద్ర. సోఫా కిందుగా పారిపోతున్న తేలును చూసి గబాలన పాదాన్ని చేత్తో పట్టుకుని, అబ్బా చూస్తావేమయ్యా బాబు, విషం ఎక్కిపోతాంది, ముందు తేలుని చంపు అరుస్తున్నాడు పాపారావు. అరుపులు విని చిత్రాదేవి హాల్లోకొచ్చింది. రవిచంద్రని చూడగానే ఆమె కళ్లల్లో మెరుపు మెరిసింది. పాదాన్ని చేతులతో పట్టుకుని అరుస్తున్న అన్నగారిని చూసి ఏమైంది అడిగింది. ఆయన్ని తేలు కుట్టింది మేడం, తాపీగా చెప్పాడు రవిచంద్ర చాలా సహజమైన రీతిలో. ఇంజెక్షన్ చేయి డాక్టర్ అంది. ఆయనకి ముళ్ళు గుచ్చుకోలేదట, వేలు తెగలేదట, ఎందుకొచ్చావని నా దారిని నన్ను పొమ్మన్నాడాయన. ఎవరో చెబితే దెబ్బలు తగిలాయని విని చూసిపోదామని నేనొచ్చాను చెప్పాడు రవిచంద్ర. పాపారావు గురుగా చూశాడు. ఇదిగో మళ్ళీ చెబుతున్నాను, నన్నెవరూ కొట్టలేదని ఎన్నిసార్లు చెప్పాలి? ఏంటి మా అన్నయ్యని కొట్టారా? ఎవరు? ఆశ్చర్యంగా అడిగింది చిత్రాదేవి. ఏమో, నాకు తెలిసింది చెప్పాను, ఆయన కాదంటున్నాడు. మొహానికి ఆ కమిలిపోయిన మచ్చలేమిటో. కొంతమందికి బుద్ధిరాదులే డాక్టర్, డాక్టర్గా మీ విధి నిర్వహించండి అందామె. నా ఇంజెక్షన్ గాని మందులు గాని అవసరం లేదాయనకి. శ్మశానం దగ్గరకు పోయి తేలు మంత్రం వేయించుకోమనండి. శ్మశానం పేరు వినపడగానే ఉలిక్కిపడి అంత బాధలోనూ క్రూరంగా చూశాడు. చూసావాక్కయ్యా, మనుషులతో సరిగ్గా మాట్లాడడం రాకపోతే ఇలాగే అవుతుంది. డాక్టర్లతో, ప్లీడర్లతో, పోలీసులతో మర్యాదగా మాట్లాడి వాళ్ల సేవల్ని పొందాలి నిష్ఠూరంగా అంది చిత్రాదేవి. చూస్తా, నాకు మందేకుండా ఈ గడప ఎలా దాటతాడో నేను చూస్తా ఆవేశంగా అన్నాడు మోకాల దగ్గర గట్టిగా పట్టుకుంటూ. తొడవరకు ఎక్కినట్టుంది విషం, అందులో ఎర్రతేలు, పైగా 4 అంగుళాల పొడుగుంది. కొంచెం సేపట్లో తలకెక్కుతుంది. అంత ప్రమాదమా డాక్టర్? కాస్త ఆందోళన అడిగింది చిత్రాదేవి. చిత్రాదేవికి కన్నుగీటాడు రవిచంద్ర. చాలా ప్రమాదం. ఒళ్లంతా చెమట్లు పోస్తాయి, శరీరం తిమ్మిరెక్కుతుంది, ఒళ్ళు నీలంగా మారిపోతుంది. విషం తలకెక్కితే స్పృహ తప్పి కోమాలోకి వెళ్లే ప్రమాదం కూడా లేకపోలేదు. చూసావా చూసావా ఎలా భయపెడుతున్నాడో కసిగా అరిచాడు పాపారావు. జరగబోయే ప్రమాదాన్ని చెప్పడం నా కర్తవ్యం. ముందు ఇంజెక్షన్ చేయవయ్యా మగడా కోపంతో అంటున్న పాపారావుతో, ఏంటి నేను మీకు మొగుళ్లా కనిపిస్తున్నానా? పాపం, ప్రాణమంటే మీకు కూడా భయమేనన్నమాట. నన్ను చులకం చేస్తే సహించను డాక్టర్, నా సంగతి నీకు తెలీదు రవిచంద్ర బ్యాగ్ తెరుస్తూ అన్నాడు. మీ సంగతి నాకు కాకపోతే ఎవరికి తెలిసిందనుకున్నారు పాపారావుజీ? మేడం చెప్పారని ట్రీట్ చేస్తున్నాను, మీకు భయపడి మాత్రం కాదు అంటూ సిరంజిలోకి మందెక్కించి అతని జబ్బకి ఇంజెక్షన్ చేశాడు. చూసారా, ప్రాణాలు తీయాలనుకోవడం మీ ప్రవృత్తి, కానీ నేను డాక్టర్ని, దుష్టులకి కూడా ప్రాణం పోయడం నా ప్రవృత్తి చెప్పాడు. పాపారావు పాదం కేసి చూసుకుంటూ లోపలికెళుతుంటే తిరిగి అన్నాడు రవిచంద్ర. పాపం, ఈ రాత్రికి మీకేం కార్యక్రమాలున్నాయో, తెల్లవారే వరకు మెలకువ రాదు, నిద్రపోవడానికే చేశాను ఇంజెక్షన్. అప్పటికే మైకం కమ్ముకొస్తున్నట్టనిపించి తన గదిలోకి వెళ్ళిపోయాడు పాపారావు.
చిత్రాదేవి అతని కేసి చూస్తూ మనోహరంగా నవ్వింది. ఈ మూర్ఖుడికి బుద్ధిరాదు అంది. అన్నపట్ల ఆమెకి సదుద్దేశం లేదని అతను గ్రహించాడు. మంగళ లేదా? అడిగాడు. లేదు. ఎక్కడికి వెళ్ళింది? తన కోసం కాలవగట్ట దగ్గరికి గాని వెళ్ళిందేమోనన్న అనుమానంతో అడిగాడు. చీరని ఎంబ్రాయిడరీ చేయించుకురావడానికి పంపాను అని అతని కేసి చూస్తూ, నువ్వు మంగళ కోసమే రానవసరం లేదు, నా కోసం కూడా రావచ్చు. సగం మూసిన కళ్లతో అలవోకగా చూస్తూ చిరునవ్వుతో నవ్వుతోన్న ఆమె కేసి చూస్తున్న రవిచంద్రని, అలా తోటలోకి వెళదాం పదా అంది. ఆమెతో పాటు తోటలోకి నడిచాడు రవిచంద్ర. విరిసిన జాజిపందిరి కింద కూర్చుని తనకెదురుగా ఉన్న సిమెంటు బలపై కూర్చోమన్నట్టు చూసింది చిత్రాదేవి. గూటికి చేరడానికి బారులు తీరి ఆకాశంలో ఎగిరిపోతోన్న కొంగల గుంపుని, సింధూర ఆకాశాన్ని చూస్తూ కూర్చుంది చిత్రాదేవి. ఆమె ఏదో తీవ్రమైన భావసంచలనానికి గురైనట్టు రవిచంద్ర గ్రహించాడు. ఆమె కేసి నిర్లిప్తంగా చూస్తున్నాడతను. ఆమె మొహంలో కనిపిస్తున్న భావాల్ని చదవడానికి అతను ప్రయత్నిస్తున్నాడు. చల్లని చిరుగాలికి ఆమె ముంగురులు ఎగిరి మొహంపైన పడుతుంటే చేతితో వెనక్కి తోసుకుంటూ అతని కేసి చూసింది చిత్రాదేవి. ఏంటాలోచిస్తున్నారు? అడిగాడు. అతని ప్రశ్నకి ఆమె పెదవులపైన సజావుగా ఓ చిన్న నవ్వు కదిలిపోయింది. అప్పుడే విచ్చుకుంటున్న చంద్రకాంతల్ని చూస్తూ అన్నదామె, నేను జమీందారిని అని, ఎంతో సుఖమైన జీవితం నాదని అనుకుంటున్నావు కదూ? అతను చిన్నగా నవ్వాడు. అలా అనుకోవడంలో ఆశ్చర్యమేముంది? ఎదురు ప్రశ్న వేశాడు. ఆమె మొహంలో ఒక్కసారిగా రంగులు మారిపోయాయి. డబ్బు, హోదా సుఖాన్నిస్తాయి రవి, నేను శాపగ్రస్తురాల్ని. ఆమె బరువుగా నిట్టూర్చింది. ఎందుకలా అనుకుంటారు? నిజం రవి, నా జీవితంలో అన్నీ ఒడిదుడుకులే. అనుకున్నదొకటి జరగలేదు. అలసిపోయాను, విసుగెత్తిపోయి ఉన్నాను. నేను అనుకునేదాన్ని నేను ప్రతీక్షణం ఆనందంగా బతకాలని. కానీ నా అంత దురదృష్టవంతురాలు ఎవరూ ఉండరేమో. ఆమె గొంతు బొంగురుపోయింది. ఆమె మాటలు చాలా విచిత్రంగా తోచాయి అతనికి. అంటే మీరు అనుకోనిదేమన్నా జరిగిందా? అడిగాడు. ఆమె గురించి తెలుసుకోవాలన్న ఆసక్తిని ఎక్కడా కనపడనీయకుండా జాగ్రత్త పడుతున్నాడు. జీవితం గురించి ఆడపిల్లలు ఎన్ని కలలు కంటారో నీకు తెలీదు రవిచంద్ర. ఆమె ఎటు నుంచి ఎటు తీసుకుపోతుందో అర్థం కాలేదు అతనికి. కాని తనకి గుర్తురాని విషయాల్ని ఆమె ప్రస్తావనకి తీసుకొస్తుందేమోనన్న ఆసక్తి కొద్దీ వింటున్నాడు. మరోపక్క అతని చూపు కాంపౌండ్ వాలు గేటు మీదుంది. మంగళ కోసం అతని ఆరాటం. కాని నేను కన్న కలలు నీటిపైన అలలైపోయాయి. నా జీవితం వంచనకు గురైపోయింది. ఆమె కళ్లల్లో నీరు సుడులు తిరుగుతోంది. నీకు బోరు కొడుతున్నానేమో. నిన్ను చూస్తే ఓ ఆత్మీయుళ్లా కనిపిస్తున్నావు. అందుకే నీకు చెప్పుకోవాలనిపిస్తోంది ఇన్నేళ్లుగా నా గుండెల్లో నిబిడీకృతమైన బాధ గురించి. అవును రవి, మా నాన్న వెంకట్రామ ప్రసాద్ గారికి నన్ను గొప్ప జమీందారు వంశంలో ఇవ్వాలని పట్టుదల. మాది జమీందారు కుటుంబమే. కాని నాన్నగారు అన్నయ్య కూడా విలాసాలకి అలవాటు పడి చితికిపోయాం. అలాంటి సందర్భంలోనే రావు బహదూర్ రాజారావు గారబ్బాయి కృష్ణప్రసాద్తో సంబంధం ఖాయపరిచారు. వరుడి ఫోటో పంపారు. నేను అతని గురించి ముందుగానే విన్నాను. అతని జీవిత భాగస్వామి కావాలని ఆశపడ్డాను. నా కోరిక తీరబోతున్నందుకు నా ఆనందానికి పట్టపగ్గాలు లేకుండా పోయాయి. వెన్నెల జల్లు జల్లుగా రాలుతుంటే డాబాపైన మెత్తటి పరుపుపైన వెల్లకిల్లా పడుకుని కొబ్బరాకుల చప్పుడు వింటూ కృష్ణప్రసాద్ ఫోటోని చదువుకుంటూ ఆ ధ్యాసలో పడిపోయి భవిష్యత్తుపైన ఆశలతో ఊహల ఉయ్యాలలూగాను. కాని ఓ భయంకరమైన మలుపు నా జీవితంలో తిరగబోతుందని నాకు ఆ క్షణంలో తెలీదు. ఆమె కళ్ల నుంచి రెండు కన్నీటి బొట్లు ఆమె చెక్కిలిపై నుంచి జారాయి.